నా ప్రియమైన సహోదరులారా, కొన్నిసార్లు దైవ సేవకులు ప్రజలు చేస్తున్న పొరపాట్లను బట్టి అడ్డుపడి ప్రార్థనలు చేస్తూ ఉంటారు, వారి కొరకు ప్రయాసపడుతూ ఉంటారు. అప్పుడు దేవుడు ప్రజల్ని క్షమిస్తూ కాపాడుతూ ఉంటాడు. అలాంటి సమయాల్లో కొంతమంది ప్రజలు విరోధంగా బయలుదేరుతూ ఉంటారు. అదే జరిగింది. సంఖ్యాకాండం పదహారో అధ్యాయంలో కోరాహు, దాతాను, అబీరాము, ఓను వీళ్ళందరూ మోషే, అహరోను అనబడిన ఇద్దరు సేవకులకు విరోధంగా నిలిచారు. వీరు మాత్రమే కాకుండా ఆ సర్వ సమాజంలో ఉన్న పెద్ద మనుషులందరినీ పోగు చేసుకున్నారు. దాదాపుగా రెండు వందల యాభై మంది వీళ్ళందరినీ పోగు చేసుకుని దైవజనులకు విరోధంగా మాట్లాడుతూ విరోధమైన పనులు చేస్తూ ఉన్నారు. అయితే అప్పుడు దేవుని కోపం వచ్చేసింది. నా సేవకులు పరిచర్య చేస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నారు, మీరు అనేక సార్లు తప్పిపోతున్నప్పుడు వారు మిమ్మల్ని బట్టి క్షమాపణ అడుగుతున్నారు, బుద్ధి మాటలు చెప్తా ఉన్నారు. మీరు వారికి విరోధంగా నిలిచి విరోధమైన మాటలు మాట్లాడడం ఇది ఎలాగో అని చెప్పేసి కోపించాడు. దేవుని కోపము వారి మీదకి వచ్చినప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే, రెండు వందల యాభై మంది కుటుంబాలు అన్నీ కూడా భూమి మింగివేసింది. భూమి నెరవేర్చి మింగివేసింది. అంటే వారు సజీవంగా పాతాళంలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు అలా పోయారని చెప్పేసి పద్నాలుగు వేల ఏడు వందల మంది విరోధంగా మాట్లాడుతున్నారు. చెడు పని చేసినప్పుడు వీళ్ళంతా పద్నాలుగు వేల ఏడు వందల మంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలా చేయకూడదని చెప్పి సామెతల గ్రంథం ఒకటో అధ్యాయంలో రాయబడింది. దొంగతనం చేద్దాం, వారిని మోసం చేద్దాం, రండి మనం పోద్దాం అని అన్నప్పుడు నువ్వు వెళ్ళొద్దు వారితో పాటు, నా కుమారుడా నువ్వు అలా వెళ్ళొద్దు, తప్పుడు పనులు చేయటానికి వెళ్ళకుండా నిన్ను నువ్వు జాగ్రత్త చేసుకోమని చెప్పి వాక్య భాగాల్లో రాయబడింది. అయితే వీరు తప్పు చేసిన వారికి సపోర్ట్ చేస్తా ఉన్నారు. అందువల్ల మరొకసారి వారి మీదకి తెగులు వచ్చేసింది. తెగులు చేత ప్రజలు చచ్చిపోతా ఉన్నారు. దాదాపుగా పద్నాలుగు వేల ఏడు వందల మంది తెగులు చేత చనిపోయారు. ఆ తెగులు ఆపడానికి దైవజనుడైన మోషే గారు చెప్పిన మాట ఏంటంటే, అహరోను అనబడిన యాజకునితో, ఇదిగో నువ్వు దేవుని సన్నిధి నుంచి ధూపాతిని తీసుకొని వెళ్ళి ఆ చనిపోతున్న వారికి మధ్యలో, బ్రతికున్న వారికి మధ్యలో నిలబడు అని చెప్పగానే యాజకుడు దేవుని మందిరంలో నుంచి ధూపార్తిని తీసుకొని వెళ్ళి చనిపోయిన వారికి బతుకున్న వారికి మధ్యలో నిలబడినప్పుడు అప్పుడు తెగులు ఆగిపోయింది. అంటే సేవకుల్ని ఇబ్బంది పెడుతున్నా కూడా వాళ్ళందరూ రక్షించడం కొరకు వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వారి కొరకు ప్రయాసపడుతున్నారు. నా ప్రేమల సహోదరి సహోదరులారా, ఇదంతా కూడా ప్రజల మీద దేవునికున్న ప్రేమ.